ఏమండో అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో చూస్తుంటే ఎక్కడికి వెళ్తున్నట్టు అని అనిపిస్తున్నాను కదా. అవును, వెళ్తున్నాను. అది కూడా సింగిల్గా ట్రావెల్ చేస్తున్నాను. ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది ఎందుకు వెళ్ళాను సింగిల్గా, అది కూడా ఎందుకు పిల్లల్ని వదిలేసి వెళ్ళాను అన్నది. నేను వెళ్ళింది వచ్చి అయితే వన్ డే కోసమేనండి. అంటే ఈరోజు నైట్ ఎక్కితే రేపు పొద్దున్న ఉంటాం, మళ్ళీ రేపు పొద్దున్న రేపు నైట్ ఎక్కేసి వచ్చేయడం అనమాట. డే అక్కడ spending time one day only. So ఆ వన్ డే కోసం నాకైతే చాలా రోజులు వెళ్ళట్టు ఉంది. ఎందుకంటే అసలు మేము కంటిన్యూగా జర్నీ చేస్తూనే ఉన్నాము ఆ రోజు నుంచి. అంత పక్కన పెడితే మేము ఎందుకు వెళ్ళాము అంటే, సో ఫ్యామిలీలో ఒక మెచ్యూర్ ఫంక్షన్ ఉందన్నమాట. సో ఆ ఫంక్షన్కి మేము అటెండ్ అయ్యామన్నమాట. చాలా లాంగ్ జర్నీ, అది కూడా ఫ్యామిలీస్ మొత్తం వెళ్ళడానికి అయితే కొంచెం రిస్కీ కదా. ఎందుకంటే మనం ఆల్రెడీ ప్రీ ప్లాన్గా వెళ్ళలేదు, అప్పటికప్పుడు అయితే మేము చేసుకున్నామండి. అందుకే అంత ఫ్యామిలీస్తో వెళ్ళలేదు, జస్ట్ ఒక్కళ్ళు వెళ్దాము అనుకుని లేడీస్ కాస్త వెళ్ళాము. సో చాలా బాగుందనమాట జర్నీ మొత్తం. ఆ ఫంక్షన్ పక్కన పెడితే ఆ ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగిందండి. అది పక్కన పెడితే మేము అసలు అనుకోలేదు వైజాగ్లో దిగి అల్స్ ఇంకా ఆర్కే పార్క్ వెళ్తాము, ఆర్కే బీచ్ సారీ వెళ్దాము అనేసి అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. We never plan కూడా. సో వెళ్ళామండి, చాలా బాగుంది రియల్గా. నేను ఎప్పుడు కూడా బీచెస్లోకి వెళ్ళలేదు, ఈవెన్ వైజాగ్ కూడా వెళ్ళలేదు ఎప్పుడు. ఫస్ట్ ఆన్ my life ఎప్పుడే నేను ఫస్ట్కి వెళ్ళాను. ఏ మాటకి ఆ మాట చెప్పాలి కానీ సూపర్ ఉంది వైజాగ్ అండి. నేను ఎక్కువ కూడా హైదరాబాద్లో అన్నాను, హైదరాబాద్ కన్నా చాలా సూపర్ ఉంది. నేచర్ అయితే సూపర్ ఉంది అసలు. కొండలు అవన్నీ చూసారు కదా, నేను చూసాను. సో చాలా అసలు పీస్ఫుల్గా అనిపించింది. లైఫ్ కూడా చాలా బాగుంటుంది అనిపించింది నాకు ఇక్కడ. సో అలా అయితే వెళ్ళి ఎంజాయ్ చేసాము. బట్ నాకు ఒక్కటి లోటు అనిపించింది, పిల్లల్ని కూడా తీసుకెళ్తే మేబీ చాలా they feel very happy కదా. సో మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అండ్ not plan కూడా చేయలేదు వెళ్తామని. So whatever it's gone, అలా అయిపోయిందండి. దట్టు మేము ఎక్కువ అవర్స్ కూడా స్పెండ్ చేయలేదు, just one two hours spend చేసి మళ్ళీ ఎక్కేసాము బస్సు. సో మనం మళ్ళీ వచ్చేసాం రిటర్న్. బట్ అక్కడ ఎంజాయ్ చేసింది మాత్రం సూపర్గా ఉంది. అక్కడ వీడియోలో వెనకాల ఎల్లో కలర్ డ్రెస్సెస్ వేసుకుని కనిపిస్తున్నారు కదా. సో మనం వెళ్ళంగానే ఎంట్రన్స్ అనమాట అది. అక్కడ ఎంట్రన్స్లోనే మనం ఫొటోస్ తీస్తాము ఫొటోస్ తీస్తాము మీకు అనేసి అంటారు. సో వాళ్ళ బుట్టలో మాత్రం ఎప్పుడు ఎప్పుడు పడకండి, ఎందుకంటే వాళ్ళు క్లిక్ చేసి అన్ని ఫొటోస్ కూడా తీసుకోవాలి అండ్ అంటారు. They will అంటే ఎక్కువ ఛార్జ్ చేస్తారు. అది మీ ఇష్టం అసలు. అంటే మీకు మంచి ఫొటోస్ రావాలంటే మేబీ కెమెరా తీసుకెళ్ళి చేసుకోవచ్చు మేబీ are not. అలా వెళ్ళొద్దని నేను నా నాది సజెషన్. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఏదైతే అట్రాక్టబుల్గా ఎక్కువ అట్రాక్టబుల్ అని చేస్తారు చూడండి, వాళ్ళకి మనం మాత్రం స్పేస్ ఇవ్వకూడదు. లైక్ ఏదో ఒక ఫ్రాడ్ ఉంటుంది దాంట్లో అని నేను చెప్పదలుచుకుంటున్నాను.
ఇంకా మిగతాదంతా పక్కన పెట్టేస్తే, సో నా పిల్లల సంగతి, ఆ రోజు ఎలా ఉంటారు ఏంటి, ఫస్ట్ టైం అనమాట నా లైఫ్లో, అంటే వాళ్ళు పుట్టాక నేను ఫస్ట్ టైం వదిలేసి ఇలా వెళ్ళాను. ట్విన్స్ని మాత్రం మా పెద్ద బాబునైతే నా డెలివరీ టైంలో అయితే వదిలేసి వెళ్ళాను. ఒక టూ త్రీ మంత్స్ అలా ఉన్నాడు అనమాట వాళ్ళ డాడీతో. అండ్ ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళు ఎలా ఉంటారు ఏంటన్నది నాకు తెలియదు, కానీ అయితే ఎలా అయితే వెళ్ళిపోయాను. ఓ వెళ్ళిపోయాక వాళ్ళు చాలా బాగున్నారు. అసలు ఉన్నానో లేనో కూడా అంటే అడగలేదు ఎక్కువ. సో వాళ్ళు అడిగి ఎక్కువ అటాచ్మెంట్, సో నన్ను ఎక్కువ అడగలేదు, డిస్టర్బ్ చేయలేదు. అండ్ అందరి పిల్లల్లా కాదు, thus they very special to us, చాలా స్పెషల్. ఎందుకంటే అన్నీ కూడా అడ్జస్ట్మెంట్, అంటే మా లైఫ్ ఎలా ఉందో మాలాగా వాళ్ళు కూడా అడ్జస్ట్ అవుతారు. అది ఫస్ట్ చిన్నప్పటి నుంచి కూడా అడ్జస్టే అడ్జస్ట్ అవ్వే పొజిషన్లో పెట్టుకోవాలి మనం. ఎందుకంటే వాళ్ళు పెద్ద అయ్యాక సో వాళ్ళకు ఉన్నప్పుడు వాళ్ళు అడ్జస్ట్ అవ్వగలరు, అదే లేనప్పుడు కూడా వాళ్ళు అడ్జస్ట్ అవ్వగలరు. అలా ఉండాలి లైఫ్ అన్నది. ఎప్పుడు కూడా లగ్జరీ లైఫ్ పిల్లలకి చూపించాలైతే నేను అనుకోనండి. ఎందుకంటే ఎప్పుడు మన పరిస్థితి ఒకలా ఉండదు, ఎంత కోటీశ్వర్లైనా సో వన్ డే వస్తుంది, ఆ డే చాలా హార్డ్గా ఉంటుంది. ఆ హార్డ్గా ఉన్నప్పుడు మనం భరించి ముందుకు వెళ్ళి ప్రతి సమస్య నుంచి మనం ముందుకు వెళ్తే that is very, అది మనకు ఉండాలి ఫస్ట్, అదని చెప్తున్నాను. That one is very great day. అది ఎప్పుడైతే మనం ఆ ప్రాబ్లమ్స్ నుంచి కూడా సాల్వ్ చేసుకుని ముందుకు వెళ్తామో that is a very big day to us. So అది అలా నేర్పించాలని అయితే నేను అనుకుంటాను. సో ఉన్నప్పుడే కాదు, లేనప్పుడు కూడా అడ్జస్ట్ అవ్వాలి. ఏది లేనప్పుడు, ఏమైనా పర్సన్స్ లేనప్పుడు కూడా, you D నీకు మీకోసం ఏది లేదనుకుంటున్నారో అది లేనప్పుడు కూడా మీరు దాన్ని ఏదైతే ఓవర్కమ్ చేసుకుని ముందుకు వెళ్తారో వాళ్ళు చాలా గ్రేట్ అండి. సో అలాగే నేను నా పిల్లల్ని అనిపించింది, నేను లేకపోయినా కూడా వాళ్ళు ఎంత అలా ఉంటున్నారు అని. సో అందుకే వెళ్ళాను అనమాట. వెళ్ళాల్సి వచ్చింది, తప్పని పరిస్థితుల్లో వెళ్ళాను. అండ్ అదే అనిపించింది. బట్ మీరు తెలియదు కదా నేను ఎందుకు వెళ్ళాను ఏంటని, సో ఫుల్ వీడియోలో అందుకే చెప్తాను అనేసి ఇందాక నేను పెట్టిన షార్ట్ వీడియో చూస్తుంటే మేబీ అందరికీ తెలిసి ఉంటుంది, మేబీ కొంచెం క్లూ అందరికీ తెలిసిపోయి ఉంటుంది మేబీ. ఆర్ ఎల్స్ ఆ వీడియో కానీ మీరు ఇంకా చూడలేకపోతే మేబీ చూడండి, అది కూడా చాలా బాగుంటుంది. అండ్ నా వీడియోస్ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. అండ్ ఇంకా ఇలాంటి వీడియోస్లో పెట్టాలి. ఎక్కువ మంది నా వీడియోస్ అయితే ఎలా స్లాంగ్ అంటే గోదావరి స్లాంగ్లో మాట్లాడితే చాలామంది ఇష్టపడుతూ ఉన్నారనమాట. సో అలాగే చేద్దామని అయితే ట్రై చేస్తున్నాను. మేమైతే ఫుల్గా ఫుల్గా ఎంజాయ్ చేసాము. అక్కడ ఉన్న వాళ్ళు మేము అందరం కూడా ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళాను. అది కూడా మా తోటికోడలు అండ్ అత్తయ్య, చిన్న అత్తయ్య గారు అలా అలా ఫ్యామిలీ వెళ్ళామన్నమాట. సో అక్కడ మేమైతే చాలా కిడ్స్ లాగా, అంటే పిల్లల్లాగా, పిల్లలైతే ఎంత అంటే చుట్టుపక్కల ఎవరున్నారు ఏంటని పిల్లలు ఎప్పుడు కూడా ఆలోచించరు. ఎవరేమనుకుంటారు, మనం ఇలా ఉంటే ఎలా, ఏమో ఎవరేమనుకుంటారు, మేము మనం నవ్వుతే ఎలా ఉంటే ఏమనుకుంటారు అండి. సో మీరు కూడా బీచ్కి వెళ్ళి ఎంజాయ్ చేయండి అండి.